అయోధ్యలో బాలరాముడు కొలువుదీరిన వేళ మేం మా హనుమాన్ సినిమా సీక్వెల్ జై హనుమాన్ ని ప్రారంభిస్తున్నామని అనౌన్స్ చేశారు మేకర్స్. సీక్వెల్ ప్రస్తావన అలా వచ్చిందో లేదో ఇప్పుడు సీక్వెల్స్ కి త్రీక్వెల్స్ కి సిద్ధమైన చిత్రాల మీద కాన్సంట్రేషన్ పెరిగింది. అఖండ, దేవర, సలార్, బింబిసారా, విరూపాక్ష, గూఢాచారి, గీతాంజలి లాంటి సినిమాలకు సీక్వెల్స్ జరుగుతున్నాయి. కార్తికేయ, హిట్, కేజీఎఫ్ తరహా సినిమాలకు త్రీక్వెల్స్ జరుగుతున్నాయి.
పుష్ప చేసే రూలింగ్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే ఆగస్టు పదిహేను వరకు ఓపిక పట్టాల్సిందే. శరవేగంగా షూటింగ్ చేసేస్తున్నారు కెప్టెన్ సుకుమార్. ఈ మధ్య రష్మిక ఇచ్చిన హైప్ విన్న వాళ్ళందరూ అసలు తగ్గేదేలే అన్న మాటను ప్రూవ్ చేసుకోవడానికి యూనిట్ కష్టపడుతుందని అర్థం చేసుకుంటున్నారు. ఇటు టిల్లు స్క్వేర్ ప్రమోషనల్ కంటెంట్ చూస్తే ఫస్ట్ పార్ట్ కా బాప్ అన్నట్టు రూపొందుతున్న విషయం స్పష్టమవుతుంది. మార్చ్లో రిలీజ్కి ఫిక్స్ అయిపోండి అని అప్పుడెప్పుడో కాన్ఫిడెంట్గా అనౌన్స్ చేశారు పూరి జగన్నాథ్. రామ్ హీరోగా పూరి డైరెక్ట్ చేస్తున్న డబుల్ ఇస్మార్ట్ కోసం మూవీ యూనిట్ రామ్ పోతినేని ఫ్యాన్స్ మాత్రమే కాదు, మూవీ లవర్స్ కూడా బాగా వెయిట్ చేస్తున్నారు. నేషనల్ అవార్డు తెచ్చుకున్న శతమానం భవతికి కూడా సీక్వెల్ అనౌన్స్ చేశారు మేకర్స్. డిఫరెంట్ కంటెంట్తో ప్రూవ్ చేసుకునే అడవిశేష్ గూఢాచారి టూ కోసం కూడా జనాలు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇటు అనుష్క శెట్టి భాగమతి టూ మీద కూడా ఫీమేల్ ఫెటర్నిటీ ఫోకస్ గట్టిగానే ఉంది.